By name Pedakka, అమ్మాయి ఏజ్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. ఈ బ్రిక్ క్లీన్లో పనిచేసేవాడు, ఓనర్స్ ఆఫ్ బ్రిక్ క్లీన్. రాత్రి ఇంటి బయట ఆ, పడుకుంటారు. తర్వాత మార్నింగ్ ఆ, మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది క్రైమ్ గురించి. మన టీమ్స్ విజిట్ చేస్తే, వెరిఫై చేస్తే it's a double murder. వెంటనే పోలీస్ ప్రొఫెషనల్ రెస్పాన్స్ చేశారు. అన్ని యాంగిల్స్ నుంచి టీమ్ ఫామ్ చేసి జరిగింది. విదిన్ వన్ అవర్ ఈ అన్ని టీమ్స్ వచ్చాయి. డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఆ యాంగిల్ నుంచి మనం ఎస్ట్ ఆ యాంగిల్ చూసాము. టెక్నికల్ టీమ్ వచ్చింది, తర్వాత టెక్నికల్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది. అది అంతా case within twenty four hours, twenty four hours కూడా పట్టలేదు, case our police station detect చేశారు. దీంట్లో ముద్దాయి బై నేమ్ కుడేతి వెంకటేష్. ముద్దాయి is none other than son of deceased, ఆయన సొంత కొడుకు. మోటివ్ అంటే ఫైనాన్షియల్ డిస్ప్యూట్. ఏం జరిగింది, ఆయన వెంకటేష్ ఆ, ఇక్కడ హాస్పిటల్లో యాజ్ అ డేటా ఆపరేటర్ పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఈ online betting, online casino games ఉంటాయి, దీంట్లో అడిక్ట్ అయిపోయాడు. ఆ అడిక్ట్ అయ్యి అప్పులు ఎక్కువ అయింది. ఇంతకు ముందే కూడా ఆయనకి సమ్ ఫ్యామిలీ మెంబర్స్ డబ్బు ఇచ్చారు. ఈ అప్పులు ఎక్కువ అయిన వల్ల ఆ నాన్న దగ్గర వచ్చి నాకు డబ్బు కావాలి అని రెగ్యులర్గా ఆయన గొడవ పెడుతున్నారు. ఆ ఆ రోజు కూడా వచ్చాడు, అడిగారు నాకు డబ్బు కావాలి. అక్కడ ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది వీళ్ళ మధ్య. ఈ ఆయన నాన్న ప్ల- ఆ, ఈ సెకండ్ భార్య మేము అనుకుంటున్నామా, ఎగ్జాక్ట్లీ ఏముందో తెలియదు, ఓ సెకండ్ వైఫ్. అలాగే ఆ, వీళ్ళ ఇద్దరు అక్కడ గొడవ జరిగింది ఆయన. సో ఆ విషయం ఆయన మైండ్లో పెట్టి ఆ ఫ్రస్ట్రేషన్లోనే, ఆ యాంగర్లోనే ఆయన ఈ అంత ప్లాన్ చేశాడు. ఇది జస్ట్ ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగినంత కాదు. ఆయన అక్కడ నుంచి వెళ్ళి ప్రాపర్గా ప్లాన్ చేశాడు. మళ్ళీ ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ వచ్చాడు. Around ten o'clock in the night వీళ్ళ ఇద్దరు బయట ఒక కాట్లో పడిపోయి పడిపోయారు. అప్పుడు ఆయన లాక్ తీసుకుని, వుడెన్ లాగ్, బ్రిక్ కింద దగ్గర ఒక లాగ్ ఉంటుంది, ఆ వుడెన్ లాగ్ తీసి ఇద్దరికి తల మీద కొట్టి చంపేశాడు. ఆ చంపిన తర్వాత ఎవిడెన్స్ హైడ్ చేయడానికి ట్రై చేశాడు. ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒక వేరే యాంగిల్లో తీసుకువెళ్ళాలి, మర్డర్ ఫర్ గెయిన్ కానీ రాబరీ, డకాయిటీ అట్లా ట్రై చేశాడు. దీంట్లో ఏం చేశాడంటే పక్కన తీసుకొని ఒక రాడ్ తీసుకొని ఫోర్స్ఫుల్గా ఇల్లు ఓపెన్ చేశాడు. లోపల వెళ్ళి బీరువా ఓపెన్ చేశాడు, బట్టలు ఇక్కడ అక్కడ పెట్టాడు. తర్వాత చిల్లీ పౌడర్ అంతా స్ప్రింకిల్ చేశాడు. చిల్లీ పౌడర్ అంటే జనరల్లీ జనరల్ నాలెడ్జ్ అందరికీ ఉంది. ఏముందంటే డాగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత మిస్లీడ్ చేస్తుంది ఆ డాగ్కి స్మెల్ లేకపోవడం వల్ల. సో అది ఆలోచించి ప్రాపర్గా ప్లాన్ చేసి అది చేశాడు. కానీ ప్రొఫెషనల్ పోలీస్ వర్క్ వల్ల, ఇమీడియట్ రెస్పాన్స్ వల్ల అన్ని యాంగిల్స్, ఆ యాంగిల్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్ని యాంగిల్స్ చూసుకొని at the end of the day మనకి దొరికాడు. So I congratulate police team, inspector of police Jammalamadugu professional పని చేశారు under the guidance of S D P O Jammalamadugu. ఈరోజు ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు మేము ప్రొడ్యూస్ చేస్తాము, రిమాండ్ అడుగుతాము. దీంట్లో అంతా ఇన్వెస్టిగేషన్ అంతా సైంటిఫిక్ ఉంది. ఫింగర్ ప్రింట్స్ మేము కలెక్ట్ చేసాము, డిఎన్ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసాము. చక్క చెప్పాల్సిందే, ఈరోజు మీరు అందరూ ఉన్నారు. ఈరోజు మనకి ఒక ప్రొద్దుటూరులో మంచి కన్విక్షన్ వచ్చింది ఒక పాక్సో మర్డర్, పాక్సో రేప్ కేసులో. సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి sixty two year old accused ఉన్నాడు. అప్పుడే జరిగింది, టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగింది. సో ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్, డిఎన్ఏ ఎవిడెన్స్ వల్ల ఈ కన్విక్షన్ వచ్చింది. ఈ కేసు కూడా మేము సైంటిఫిక్లీ ఇన్వె ఇన్వెస్టిగేట్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ కన్విక్షన్ కోసం మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసులో ఎఫర్ట్స్ పెడతాము. Technical evidence, scientific evidence and human evidence అంతా ఉంది. దీంట్లో చెప్పాల్సిందే నాకు అందరికీ ఒక అపీల్ అండ్ నాలెడ్జ్ కోసం కూడా, ఆన్లైన్ ఈ వెబ్సైట్స్ ఉంటాయి. దీంట్లో ఈ కసినో యాప్స్ చాలా చాలా వచ్చాయి. మీరు మీరు రీసెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. దీనివల్ల అడిక్ట్ అయ్యి చాలామంది యూత్ స్పాయిల్ అవుతున్నారు. ఆ యూత్ భవిష్యత్తులో స్పాయిల్ అవుతుంది. ఇక్కడ ఈ ఫ్యామిలీ మధ్యలో ఎంత గొడవ అవుతుంది, మర్డర్స్ కూడా అవుతున్నాయి. ఈ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉంది. కానీ నా అపీల్ అంటే మన ఈ అంతా స్టాప్ చేయాలంటే మన తరఫు నుంచి మేము ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ ఇని ఇనిషియేట్ చేస్తాము. Gambling, betting, online gambling, online betting zero tolerance. మన దగ్గర వస్తే మేము పీడీ యాక్ట్ వరకు పోతాము. అందరికీ ఆర్గనైజ్ క్రా సెక్ క్రైమ్ సెక్షన్ పెట్టి అందరికీ లోపల పెడతాం. మీ తరఫు నుంచి కూడా మీరు దయచేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఇట్లాంటి ఇష్యూస్ వల్ల సొసైటీలో ఎంత ప్రమాదం అవుతుంది, ఎంత క్రైమ్ పెరుగుతుంది, ఫ్యామిలీస్ డిస్ట్రాయ్ అవుతున్నాయి. అట్లా నా తరఫు నుంచి మీకు అప్పీల్ చేస్తున్నాను. అట్లా మన ఏదో ఒక at the end of the day it is responsibility of it's a collective responsibility. మీరు కూడా ఉన్నారు, అందరూ పెద్దవాళ్ళు ఉంటారు, సివిల్ సొసైటీ ఉంటారు, పోలీసు ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ ఉంటారు. It is our collective responsibility to take it forward. Thank you.
Sir, Gandikota రహస్యం ఏమైనా?
అతనికి అప్పు ఎంత సార్?
గండికోట వైష్ణవి కేసు ఇంకా.